Welcome to Raogariillu. చూడండి, పూరీలకు కాంబినేషన్గా చేసే కర్రీ అండి ఇది. బంగాళాదుంప కొద్దిగా శనగపిండితో మంచి రుచిగా కూర చేయొచ్చు. ఈ కర్రీ పూరీల్లోకే కాదండి, చపాతీ, పరాటా, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదటిగా కూరకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఒక మీడియం సైజ్ బంగాళాదుంప, మీడియం సైజ్ ఉల్లిపాయ, 5 పచ్చిమిర్చిలను తీసుకోవాలి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, బంగాళాదుంపను నేను చిన్న ముక్కలుగా కోసి నీటిలో వేసానండి. అర టీ స్పూన్ అల్లం తురుము కూడా తీసుకోవాలి. అల్లం ముక్కలు ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇక కూరలోకి అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. తాలింపు కోసం అయితే పావు టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, ఓ రెబ్బ కరివేపాకు తీసుకోవాలి. ముందుగా శనగపిండిని నీటిలో కలుపుకోవాలండి. ఉండలు లేకుండా పిండి చక్కగా కలిసిపోవాలి. చివరిలో కొద్దిగా పసుపు కూడా వేసి బాగా కలిపి పక్కన పెట్టేయాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి టేబుల్ స్పూన్ నూనె పోయండి. నూనె వేడెక్కాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి 2 నిమిషాలు మగ్గించాలి. ఉప్పు కూడా వేసి బాగా కలపండి. మంట మీడియంకు సిమ్కు మధ్యలో ఉండాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేగితే కూర రుచి మారిపోతుందండి. చూడండి, ఉల్లిపాయలు ఇలా మగ్గితే చాలు. ఇప్పుడు బంగాళాదుంప ముక్కలు వేసి బాగా కలిపి మూత పెట్టేయండి. ఇప్పుడు చూడండి, మరో బర్నర్పై 3 టీ గ్లాసుల నీళ్లు వేడి చేయండి. కూరలో వేడి నీళ్ళు పోస్తే బాగుంటుంది. ఆలు మగ్గటానికి 3 నిమిషాలు సరిపోతుందండి. ఎందుకంటే ముక్కలు చిన్నగానే కట్ చేసాం కదా. చూడండి, ఇలా ఉండాలి. ఉల్లిపాయ, బంగాళాదుంప ముక్కలు ఏమాత్రం బ్రౌన్ కలర్ రాకూడదండి. కలర్ మారితే కూర టేస్ట్ కూడా మారిపోతుంది. చూడండి, ఇప్పుడు పసుపు వేసి బాగా కలిపి వేడి చేసుకున్న నీళ్ళు కూడా పోయండి.
మూత పెట్టి బంగాళాదుంప ముక్కలు ఉడికే వరకు వెయిట్ చేయండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. 5 నిమిషాలు అయిందండి. ఆలు ముక్కలు బాగా ఉడికాయి. చూడండి, కూరలో నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయని మరో 2 గ్లాసులు నీళ్లు వేడి చేసి పెట్టానండి. వేడి చేసుకున్న నీళ్లు కూడా పోయండి. ఇప్పుడు కూరలో శనగపిండి నీళ్లు పోసి బాగా కలపాలి. ఓ 4 నిమిషాలు సన్న మంటపై ఉడికించాలి. శనగపిండి వేశాక కూరపై మూత పెట్టొద్దండి. చూడండి, కూర చక్కగా ఉడికింది. ఇప్పుడు దీనికి తాలింపు వేయాలి. కూరలో తాలింపు వేసిన వెంటనే మూత పెట్టేయండి. 2 నిమిషాల తర్వాత కలుపుకోవచ్చు. చూడండి, 2 నిమిషాలు అయిందండి. కూరలో తాలింపు కలుపుతుంటే కమ్మటి వాసన వస్తుంది. ఈ కర్రీ చాలా జ్యూసీగా చేస్తారు. నీళ్లు తక్కువైనా ఎక్కువైనా కూర బాగోదండి. ఇంట్లో అయితే మనకు నచ్చిన చిక్కదనం ఉండేలా నీళ్లు సరిచూస్తూ చేసుకోవచ్చు. ఈసారి పూరీలు కానీ చపాతీ పరోటాలు కానీ చేసినప్పుడు ఇలా కర్రీ చేయండి, అంతా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో పూరీలు వండటం చాలా తక్కువ అండి. చేస్తే మాత్రం ఈ కర్రీ వండాల్సిందే. పూరీలోకి ఈ కర్రీనే ఇష్టపడతారండి మా వాళ్ళు. మరి మీరేం ఇష్టపడతారో, మీరు పూరీలు చేస్తే ఏ కర్రీతో వడ్డిస్తారో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.